హాయ్ ఎవ్రీవన్, పిల్లలకి మనం ఏం చూపిస్తున్నామో వాళ్ళు తిరిగి అదే చేయాలని ట్రై చేస్తుంటారు కదా, అది నిజమో కాదో నాకు కామెంట్ చేయండి. Welcome to rail museum. మేము చెన్నైలో ఉన్న రైల్ మ్యూజియం విజిట్ చేసాము. అవన్నీ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఆవడి మెయిన్ రోడ్లో ఉంటుంది. చెన్నై వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయండి. ఇది లోకోలో మా అబ్బాయి అలా ఎక్కించి నన్ను ఫోటో తీశాడు డ్రైవర్ లాగా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇంజన్స్ ఉన్నాయంటే అసలు ఇప్పటి దాకా ఏ మోడల్స్ టైప్స్ రెడీ చేశారో ప్రతి ఒక్కటి ఉందన్నమాట. అన్నీ చాలా బాగున్నాయి అసలు. పిల్లలకైతే చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఇంకా వీటి పేర్లన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారు. మా వాడికైతే ఈ పేర్లన్నీ తెలుసు. అవి ఒక్కోటి చెప్తా తిరుగుతా చూపిస్తా తిరుగుతున్నాడు వాటి వెనుక అట్లా, ఇది డబ్ల్యూఎఫ్ఈ సెవెన్, ఇది సిక్స్ అమ్మా అని. చూడండి మీరు కూడా. ఒక సైడ్ ఇంజన్స్ ఉంటే ఇంకో సైడ్ వీటి డీటెయిల్స్ అన్నీ అక్కడ మెన్షన్ చేసి రాశారనమాట బోర్డు మీద. Different types of coaches, sleeper sleeper coaches అవన్నీ ఉంటాయి కదా. ఒక్కో ట్రైన్కి ఒక్కోలాగా ఒక్కో విధంగా ఎలా ఉంటాయో అనేది ఇందులో చూపి చూపించారనమాట. మా వాడు అన్నీ అందులో కళ్ళు పెట్టి చూస్తున్నాడు, లోపల ఏమేమి థింగ్స్ ఉన్నాయి, అసలు ప్యాంట్రీ కార్లో నిజంగా స్టవ్ ఉందా లేదా, ఎలా చేస్తారు వాళ్ళు వంట, అవన్నీ చూస్తున్నాడు అనమాట లోపలికి. ఇది వచ్చేసి మహారాజాస్ ఎక్స్ప్రెస్ అనమాట. మీ అందరికీ తెలుసా, ఇది ఢిల్లీ టు ముంబై ట్రావెల్ చేసేది. ఇంకా చిన్న షాప్ కూడా ఉంది, అన్నీ రైల్వే ఐటమ్సే. నాకైతే ఈ ఏన్షియంట్ టైప్ క్లాక్ చాలా బాగా నచ్చింది, నేను ఇది తీసుకున్నాను.
ఇంకోసారి ఎక్కనీరా ట్రైన్, ఇంకోసారి ఎక్కనీరా.
చూడండి, ఓపెన్ చేయగానే లోపల క్లాక్ ఉంది, పైన ట్రైన్ సింబల్తో. ఇంకో పక్కన ఇది వేరే మ్యూజియం అనమాట. ఒక త్రీ టైప్స్ ఆఫ్ మ్యూజియంస్ ఉన్నాయి లోపల. ఒక్కో చోట ఒక్కో variety types of engines, trains, sleeper coaches ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు. అంటే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కలాగా అని. చూడండి మీరందరూ కూడా. ఇది వందే భారత్ది, చాలా బాగుంది కదా. ఇంకా చిన్న కెఫే ఏరియా ఉంది. చాలాసేపు అటు ఇటు తిరిగే తిరిగేటప్పటికి అలసిపోయాము. కొంచెం సేపు అక్కడికి వెళ్ళాం, కానీ పిల్లలు ఆడుతూనే ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా. అక్కడ కూడా కొంచెం గ్రీనరీ, ప్రతి చోట ఇంజిన్తోనే మొత్తం ట్రైన్ సెటప్ ఎక్కడికి వెళ్ళినా. మా వాడు ఇందులో కూర్చోబెట్టి ఫోటో తీశాడు నన్ను. ఇదొకటి స్టీమ్ ఇంజిన్ లాంటిదన్నమాట.
ఇంకా ఇక్కడ టాయ్ ట్రైన్ కూడా ఉంది. మేము ఎప్పుడూ ట్రైన్లో ట్రావెల్ చేస్తూనే ఉంటాము, కానీ మా వాడికి ఈ టాయ్ ట్రైన్ చాలా బాగా నచ్చిందనమాట. అసలు ఎన్నిసార్లు తిరిగాడో. ఒకసారి ఎక్కేసి తిరిగాము, దాని వ్యూ అంతా మొత్తం రౌండ్గా తిప్పేసి చూపిస్తారనమాట. అప్పుడు తిరిగేసి వచ్చేసాము. మళ్ళీ ఇంకో ప్లేస్కి వచ్చినప్పుడు మళ్ళీ సెకండ్ ట్రిప్ వస్తుంది అది. దాన్ని మళ్ళీ గమనించి మళ్ళీ చూస్తూనే ఉన్నాడనమాట. ఒకటే గొడవ, మా ఇంకోసారి ఎక్కనిస్తారా లేదా అని. కాకపోతే ఇక్కడ టికెట్ తీసుకున్నప్పుడు ఒకసారి ఛాన్స్ అనమాట. చాలా కంఫర్టబుల్ ప్రైస్లోనే ఉంది. అందరూ తప్పకుండా విజిట్ చేయండి చెన్నై వచ్చినప్పుడు. ఒక ఫిఫ్టీ రూపీసే ఉంది టికెట్ కూడాను. ఖచ్చితంగా ఒక ఫోర్ అవర్స్ టైం స్పెండ్ చేయొచ్చు. వాళ్ళకైతే అసలు బోరే కొట్టదు, తిరిగి చూస్తూనే ఉంటారు ఇంజిన్స్ అన్నీ. ప్లే ఏరియా ఉంది లోపల. చెన్నై వచ్చిన వాళ్ళు కంపల్సరీగా విజిట్ చేయండి. చెన్నైకి నియర్ బైయే ఉంటుంది, విల్లివాకంలో ఉంటుంది ఇది రైల్ మ్యూజియం వచ్చేసి. చాలా ఇంజిన్స్, ఇదే ట్రైన్ స్టాపింగ్ అనమాట ఇది టాయ్ ట్రైన్ది. ఎంత వాడికి హ్యాపీగా ఉందో అసలు. వన్ అవర్ టైం స్పెండ్ చేశాడు ఆ టాయ్ ట్రైన్ దగ్గరే. ఒక రౌండ్ తిరిగేసి వచ్చాడు మొత్తం. వాళ్ళు ఒక ట్రిప్ తీసుకెళ్ళి వదిలిపెట్టేశారనమాట. ఆ తర్వాత మళ్ళీ వెయిట్ చేసి ఇంకొక వేరే వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ బాయ్ చెప్పను నుంచొని చూస్తూ ఉన్నాడు. యాజ్ it is స్టేషన్లో ఎలా ఉంటుందో మొత్తం అలాగేనండి. సిగ్నల్స్ ఉంటాయి, ఇంకా స్టాపింగ్స్. ఇది చూడండి, అన్ని ట్రైన్స్ కనిపిస్తున్నాయి. మనం వెళ్తూ ఉంటేను ఏదో ఇంకో ఊర్లో మనం జర్నీ చేస్తున్న ఫీలే వస్తుంది. అటువైపు జనాలు వెయిట్ చేస్తూ ఉన్నారు ట్రైన్ కోసం, సిగ్నల్స్. పిల్లలే కాదు మనకు కూడా చాలా పీస్ఫుల్గా ఉంది ఆ ప్లేస్ అంతాను. మొత్తం గ్రీనరీయేనండి అసలు. చెన్నైలో ఇంత గ్రీనరీ ఇక్కడే నేను కూడా చూసింది. ఇవి వచ్చేసి మొత్తం చెక్క ట్రైన్, చెక్కతో చేసినవి అనమాట ట్రైన్స్ అన్నీను. ఇవైతే చాలా బాగున్నాయి అసలు. ఇంకా అక్కడ ట్రైన్స్ గురించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక సైడ్లో ఇచ్చేసారు. ఒక సైడ్ మొత్తం ట్రైన్ వ్యూస్ చూ చూడొచ్చు మనం. ఇంకో సైడ్ వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అక్కడ పోస్టర్ చేశారనమాట. అవి చూడండి, అసలు ఎప్పటి నుంచి ట్రైన్స్ స్టార్ట్ అయినాయి, ఫస్ట్ ట్రైన్ ఏది, అందులో యూజ్ చేసినవి అవన్నీను.
అప్పట్లో ఉన్న టికెట్ సిస్టమ్ ఉంది చూపించారు. ఇదైతే అసలు ఫుల్ స్టేషన్ మోడల్ రెడీ చేశారండి. ట్రాక్లు, ట్రాక్ ఎలా చేంజ్ అవుతుంది అనేది ఒక స్టేషన్ పెట్టారు. ఇంకా అయితే అసలు ట్రైన్ రన్ చేసి కూడా చూపించారు. ఎలా ట్రైన్ పైన పవర్ తీసుకుంటుంది, దాని యాంటీనా ఎలా డౌన్ అవుతుంది, ఇక్కడికి వచ్చేసేటప్పటికి ట్రైన్ ఎలా చేంజ్ అవుతుంది, అప్పట్లో చెన్నై స్టేషన్ ఎలా ఉంది.